కురుమల ఐక్యత. ఈరోజు మేము ఎందుకు వచ్చినామంటే జిల్లా పర్యటనలో భాగంగా కరీంనగర్ కురుమ సంఘం హెడ్ క్వార్టర్ అయినటువంటి కురుమ సంఘం భవన్ దగ్గరికి వచ్చాము. తెలంగాణలో జరుగుతున్నటువంటి కులగణనలో మా కురుమల పేరు లేకుండా జరిగిపోయింది. మేము పద్దెనిమిది లక్షలు ఉన్నాము. జనాభా పరంగా ఎయిటీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ ఉన్న కురుమలది గుర్తింపు లేకుండా పోయింది. కావున మా యొక్క పార్టీ ప్రభుత్వం గుర్తించి కురుమలకు ప్రత్యేకంగా గుర్తింపించి మా జనాభా ఎంత ఉందో మాకు వివరంగా వివరించి మాకు సహకరించాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. జై కుర్మా.
ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కుర్మ సంఘం భవనాన్ని సందర్శించడం జరిగింది. Lawyers forum for social justice రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా, అనేక సంవత్సరాలుగా కుర్మ సంఘం విద్యార్థి నాయకునిగా, అనేక యువజన నాయకునిగా, అనేకమైనటువంటి కుర్మలు వారి యొక్క పేరు చివరన కుర్మ పెట్టుకోవాలని పోరాడుతున్నటువంటి కుర్మల యువకునిగా, ఒక యువ న్యాయవాదిగా, అదేవిధంగా తెలంగాణ సామాజిక చైతన్య వేదికని ఏర్పాటు చేసి సమాజంలో చైతన్యాన్ని నింపాలని కృషి చేస్తున్న సందర్భంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సమగ్ర సర్వే నిర్వహించిందో, జనాభా లెక్కలు చేసిందో, అందులో ప్రధానంగా మా కుర్మ కులాన్ని విస్మరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక న్యాయవాదిగా, అదేవిధంగా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా రాబోయేటువంటి తరాలకు ఏమి మెసేజ్ ఇవ్వాలనుకుంది ఈ ప్రభుత్వం అనేది కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా మీకు ఒక సూచన చేయదలుచుకున్నాం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలే మీకు ఓట్ల ఓట్ల కోసం వచ్చినప్పుడు మీకు కుర్మ సంఘానికి ఒక భవనం ఇస్తున్నాము, అక్కడ మీరు దొడ్డి కొమరయ్య అని పేరు పెట్టుకోండి, మీకు పది లక్షలు ఇస్తున్నాము, పది కోట్లు ఇస్తున్నాము అని చెప్తున్నారు. మళ్ళీ అదేవిధంగా యాదవ సంఘానికి పోయి యాదవులకు సమయిస్తున్నారు అన్నారు. కానీ ఈ రోజు జనాభాలకు వచ్చినట్టయితే వాళ్ళు కేవలము యాదవులు కుర్మలు ఒకటని చెప్పేసి వాళ్ళిద్దరు జనాభా కలిసి కూడా ఇరవై లక్షలు ఉందని చెప్పడం అనేది ఇది చాలా ఆశాస్పదమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కావాలంటే ఈ యొక్క సమస్యను పరిష్కరించే వరకు కూడా ఈ యొక్క జనాభా ఏదైతే ఉందో దాని లెక్కింపుల్లో మా కుర్మ కులాన్ని చేర్చి, సరే ఒకరున్నరా రెండున్నరా ఏదున్నరా ఏది చెప్తారో అది చెప్పండి, కానీ కనీసం జంతువులకు కానీ కూడా లెక్కల్లో వాళ్ళకు ప్రత్యేకమైన స్థానం ఉంది. పంది ఉంటే పంది, కోడి ఉంటే కోడి, నక్కుంటే నక్క, కుక్కుంటే కుక్క అని పెట్టినప్పుడు మా యొక్క కుర్మ కులాన్ని ఎందుకు చేర్చారని చెప్పేసి మేము ఘంటాపదంగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఓట్ల రాజకీయాలకు ఓట్లకు కావాల్సినప్పుడేమో కుర్మల్ని వాడుకొని తర్వాత మీరు మీ యొక్క జనాభాలో ఈ యొక్క ఆధిపత్య కులాలు ఏవైతున్నాయో వాళ్ళ యొక్క కబంధస్తాల్లో ఈ రాజ రాజకీయాలు మగిలిపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు మా కుర్మ జనాభాని మా లెక్కల్లో ఈ యొక్క రాష్ట్రంలో కుర్మలు ఉన్నటువంటి ఉనికిని కాపాడుకోవడం కోసం ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇంకా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యావంతులకు, మేధావులకు, యువకులకు, చైతన్యవంతమైన ప్రజాస్వామిక వాదులకు అందరికీ కూడా మేము తెలియజేసుకుంది ఏంటంటే, మన ఇవాళ కుర్మలు ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ద్వారా ఎన్నికైనటువంటి నిలబడ్డప్పుడు మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఈ కరీంనగర్ పరిసర ప్రాంతాల నుంచి ఇప్పుడు విద్యావంతులకు ఒక ఎమ్మెల్సీ జరుగుతుంది కాబట్టి అందులో మన వ్యక్తులు పోరాటాలు చేయడానికి ఎవరైనా ముందు వస్తే మనందరం కూడా సపోర్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఈ విధంగా కూడా మన యొక్క కుర్మ జాతి యొక్క ఉనికిని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ యొక్క కుర్మ జాతి ఉన్నది ఈ యొక్క ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో తెలియజేయడం కోసం రెండు వేల ఒకటిలో ఉప ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం కూడా రెండు ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వము, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము, అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ఒక పార్టీ, అందరూ కూడా ముఖ్యముడిగా రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు పార్టీలు కావచ్చు, అదేవిధంగా వివిధ సంస్థలు కావచ్చు, వాటి అనుబంధ సంఘాలను కూడా మా మునుగోడు ప్రాంతంలో పోటీ చేస్తున్నప్పుడు అక్కడ మా ఉనికిని కాపాడుకోవాలని ఒక కుర్మ విద్యార్థిగా, ఒక యువకునిగా, మేధావిగా, లోకల్లో ఉన్నటువంటి వ్యక్తిగా పోటీ చేయడం జరిగింది. అందుకంటే ఇలాంటి పరిణామాలు వస్తాయని నేను ముందే ఊహించాను కాబట్టి ఆ విధంగా కుర్మలు ఇంతమంది ఉన్నారని చెప్పడానికి పోటీ చేయండి. కానీ మా కుర్మ కులం యొక్క ఉనికిని కాపాడుకోవడంలో కుర్మలు అక్కడ విద్యావంతులు లేరు కాబట్టి, అక్కడ చైతన్యం లేదు కాబట్టి వెనుకబడ్డారు. కానీ ఇప్పటికైనా చైతన్యమై విద్యావంతులైనటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందులో గెలిపించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కనీసం గెలవకపోయినప్పటికీ కూడా మన ఉనికిని చాటం కోసం ఇంతమంది కుర్మలో ఉన్నటువంటి చైతన్యాన్ని ఇప్పుడు సరైన సమయము, ఎందుకంటే మన ప్రభుత్వం మనం గుర్తిస్తలేదు కాబట్టి మనల్ని మనం గుర్తింపు చేసుకోవాలంటే ఒక మన ఓటు బ్యాంకును తెలియజేయాలి. ఈ రోజు నేను అనుకుంటున్నాను, ఎందుకు గుర్తిస్తలేదంటే ఇండివిజువల్గా కుర్మాని పోటీ చేస్తే ఒక్కరు కూడా ఓటేస్తలేరు కాబట్టి వాళ్ళని ఎందుకు గుర్తించాలనుకుందే ప్రభుత్వం. కాబట్టి మనకు మనం చైతన్యం కావాలి. ఊరు, వాడ, పల్లె, అదేవిధంగా గ్రామాల్లో, పట్టణాల్లో విద్యావంతులతోనే, చైతన్యం ఉన్నటువంటి యువకులతోనే ఈ యొక్క మొదటి మొదటి అడుగు పడాలి. కాబట్టి విద్యావంతులైన, యువకులైన మేధావులారా ఆలోచించండి. మన కుర్మ యొక్క ఉనికిని కోల్పోతున్నాం. మనం ఎన్నో సమావేశాల్లో ఎన్నో సమావేశాల్లో చెప్పుకున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఈ యొక్క దేశం యొక్క రాజకీయ వ్యవస్థను పరిశీలించినప్పుడు ఏ రాజకీయ పార్టీలు అయితే ఏ రాజకీయ పార్టీలో అయితే కుర్మలే కావచ్చు, ఏ పార్టీలో ఉన్నటువంటి కుల వ్యవస్థలో కావచ్చు, ఈ యొక్క రాజకీయ వ్యవస్థనే కుల కుల పునాదుల మీద ఆధారపడి ఉన్నది. ఏ కులాలు అయితే చట్టసభల్లో ఉంటున్నాయో ఆ కులాల యొక్క ఉనికి మాత్రమే ఉంటుంది. కానీ ఈరోజు మన కులాల నుంచి చట్టసభల్లో ఉన్నాం, రాజకీయ పార్టీల్లో ఉన్నాం, మాకు రాజకీయ పార్టీలు పదవులు ఇచ్చినాయని కుర్మలకు చెప్పుకొని మభ్యపెడుతున్నటువంటి రాజకీయ నాయకులారా, ఓ పార్టీ నాయకులారా, ఓ ప్రజాస్వామ్య.